కళాకారులు, అభిమానులు, ఇక్కడికి కళాకారులను తీసుకొచ్చినటువంటి వాళ్ళ తల్లిదండ్రులకు అందరికీ హృదయపూర్వక అభినందనలు. ఈరోజు నర్తనం అనే ఈ కార్యక్రమంలో కార్యక్రమాలు మీరు చేయాలి. ఒక్క తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాదు, తెలుగు రాష్ట్రాలే కాదు, భారతదేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా మీరందరూ మీ యొక్క నాట్యాన్ని నిరూపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడికి వచ్చినటువంటి కళాకారులు ఈరోజు చిన్నపిల్లలు కావచ్చు, రేపు ఇందులో ఎంతోమంది వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రుల ప్రోద్బలంతో, ప్రోత్సాహంతో, గురువుల యొక్క ఆశీర్వాదంతో మరి దేశ విదేశాల్లో మరి వాళ్ళ యొక్క నాట్యాన్ని ప్రదర్శించే అవకాశాన్ని కల్పించడం కోసం ఇక్కడ నర్తనం అనేటటువంటి కార్యక్రమాన్ని శ్రీ గొల్ల కృష్ణ గారు మరి ఇక్కడ చేయటం, ఇది మీకు ఒక పునాది, ఒక నాంది, ఒక ఇన్స్పిరేషన్. ఇలాంటి కార్యక్రమాల్లో మీరు పాల్గొని రాబోయే కాలంలో మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మా అన్నగారికి మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you sir. ఇప్పుడు ఈనాటి ముఖ్య అతిథి.